Hi అండి, నమస్తే. నేను మీ Sunitha. Welcome back to our channel YuvaNandan Talks. ఇవి గులాబీ పూలు అంటారు. మీలో ఎంతమందికి తెలుసు కమెంట్ అయితే చేసేయండి. ఇవి స్వీట్ గులాబీ పూలు అండి. ఏ విధంగా చేసుకోవాలో చూపించబోతున్నాను. దానికోసం హాఫ్ కేజీ మైదా పిండి తీసుకున్నాము. అలాగే అందులోకి రెండు మూడు చిన్న కప్పుల బియ్యం పిండి కూడా తీసుకున్నామండి. ఈ క్రిస్పీనెస్ కోసం బియ్యం పిండి తీసుకుంటాము. ఈ కప్పులతో చూపించట్లేదండి, సుమారు అయితే మా అక్క వేసేస్తుంది. ఇలాగా వేసిన తర్వాత ఇందులోకి మనము స్వీట్నెస్కి తగ్గట్టు షుగర్ కూడా వేసుకోవాలి. అలాగే కొంచెం సాల్టు, కొంచెం తినే సోడా కూడా వేసుకోవాలండి. గట్టిగా లేకుండా చక్కగా మనకి తినటానికి ఈజీగా ఉంటుందండి. అందులోకి ఇలాచీ పౌడర్ కూడా వేసుకోవాలి. ఇవన్నీ చక్కగా మంచిగా మిక్స్ చేసేసుకొని మనము ఇందులోకి వాటర్ పోసుకుంటూ ఉండలు లేకుండా కలుపుకోవాలండి. పిండి మనకి దోశల పిండి ఉంటుంది కదా, సేమ్ అలాగే కొంచెం కలుపుకోవాలండి. ఇలాగ ఉండలు అనేవి లేకుండా మొత్తం చక్కగా కలిపేసేసుకొని డీప్ ఫ్రైకి సరిపోని ఆయిల్ పెట్టుకొని ఆయిల్ బాగా కాగాలండి. కాగిన తర్వాత మనకి గులాబీ పువ్వులు వేసే గరిటె ఉంటుంది, దాన్ని కూడా అందులోకి ఉంచి అది కూడా బాగా మసిలిపోవాలండి నూనెలో. అప్పుడైతేనే మనం ఇలా పిండిలో ముంచినప్పుడు ఈ గులాబీ పువ్వు దాని నుంచి విడిపోతుంది. ఇలాగ చూసారు కదా, ఇలాగ మనం విదిలిస్తూ ఉంటే గనక దాని అంతట అదే పడిపోతుందండి నూనెలోకి. జాగ్రత్తగా చేసుకోవాలండి ఆయిల్ మీద పడకుండా. ఇలాగ రాకపోతే కొంచెం మనము జస్ట్ అట్లా కాడతో ఇలాగ అంటే సరిపోతుంది. చూసారు కదా, ఇది మళ్ళీ ఆ పువ్వు తీసిన తర్వాత మళ్ళీ టూ మినిట్స్ పాటు మనము నూనెలో మసల పెట్టుకోవాలండి. ఆ గరిటని మళ్ళీ పిండిలోకి ముంచి మళ్ళీ వేసుకుంటూ ఉండాలి. దీనికి కొంచెం ఓపిక కావాలండి మనం ఇది చేసుకోవాలి అంటే కనుక. గరిటని మనం పూర్తిగా ముంచకూడదండి, అందులోకి హాఫ్ మాత్రమే హోల్స్ ఉన్నాయి కదండి, అవి హాఫ్ మాత్రమే మునగాలి. ఇలాగ ముంచుకొని మళ్ళీ ఒకటి తీసిన తర్వాత మళ్ళీ టూ మినిట్స్ గ్యాప్ ఇచ్చి ఇలా చేసుకోవాలండి. అంతేనండి, రెడీ అయిపోయింది. ఇవి ఆరిన తర్వాత డబ్బాలో స్టోర్ చేసుకోవటమే. ఈ వీడియో నచ్చితే కనుక లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.